Welcome back to our channel Harsha Sri Cars. నా పేరు తిరుపతి నాయక్. నా నెంబర్ 9603334682. ఫ్రెండ్స్, మేము ఉండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ జగిత్యాల్ ధరూర్ భారత్ పెట్రోల్ పంప్ ఆపోజిట్లో, Bharat petrol pump opposite servicing centre plus auto concern. Vehicle వచ్చేసి మారుతి సుజుకి ఎర్టిగా VDI SHVS 2016 November డిసెంబర్లో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. 2031 డిసెంబర్ వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. డిసెంబర్ 2024 వరకు వెహికల్ యొక్క ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. వెహికల్కి సంబంధించిన సెకండ్ కీ ఉంది, సెకండ్ ఓనరు. వెహికల్ ఒక్కసారి ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఇంజను ఏ పొజిషన్లో ఉందో ఒకసారి చూడండి. మీకు లాస్ట్లో ప్రైస్ అనేది మెన్షన్ చేస్తాను, ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్ పేరు. మీరు వెహికల్ అనేది చూసుకోవచ్చు. ఇది వచ్చేసి Ertiga VDI smart hybrid SHVS vehicle. Point to point check చేసుకోవచ్చు ఒకసారి. ఫ్రంట్ గ్లాసు ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు ఫ్రెండ్స్. బ్యానెట్ మల్టిపుల్ స్క్రాచెస్ ఉన్నాయి. బంపర్ పైన చిన్న ఈ ప్లేస్లో అయితే చిన్నగా డ్యామేజ్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ ఇది. వెహికల్ యొక్క చాసిస్ నెంబర్ చూసినట్టయితే ఎటువంటి రస్ట్ కానీ డ్యామేజ్ కానీ లేదు ఫ్రెండ్స్. యాప్రాన్ సైడ్ చూసినట్టయితే ఎటువంటి రస్ట్ కానీ డెంటెడ్ అయితే కాలేదు. Left side, right side aprons original ఉన్నాయి. బానెట్ కూడా షోరూమ్ నుంచి వచ్చిన బానెట్ ఉంది. Vehicle ABS anti braking lock system, front aprons legs company నుంచి వచ్చిన లేబుల్సే ఉన్నాయి. ఫ్రంట్ షోలో ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, వర్క్ అయితే కాలేదు. వెహికల్కి సంబంధించిన బ్యాటరీ కూడా మంచి పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. టర్బో చార్జర్ కూడా మంచి వర్కింగ్లో ఉంది. ఇంజెక్టర్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకేజ్ కానీ గ్యాస్ కానీ లీకేజ్ అయితే లేదు. Engine position, front tyre friends, ఇది ఫ్రంట్ టైరు 60% దగ్గర దగ్గరలో అయితే ఫ్రంట్ టైర్లు ఉంది. గ్లాసులు ఆల్మోస్ట్ అన్ని ఒరిజినల్ ఉన్నాయి. ఒకటి ఫ్రంట్ గ్లాస్ ఒకటే చేంజ్ అయింది. కంపెనీ కోడింగ్తోనే ఉన్నాయన్నీ. బ్యాక్ సైడ్ టైర్ వచ్చేసి 70%, 70-80 దాకా ఉంది ఫ్రెండ్స్. మల్టిపుల్ స్క్రాచెస్ ఉన్నాయి. వెహికల్ పైన మేజర్ వర్క్ అయితే కాలేదు ఫ్రెండ్స్. ఈ వెహికల్లో 4 పవర్ విండోస్ ఉన్నాయి, 4 వర్కింగ్లో ఉన్నాయి.
డోర్లలో ఎటువంటి రస్ట్ అయితే లేదు. పిల్లర్ చూసినట్టయితే కంపెనీ పంచింగ్తో అయితే పిల్లర్స్ ఉన్నాయి. వెహికల్ 7 సీటరు, 20+ అయితే మైలేజ్ ఉంటుంది. సీట్ కవర్లు 100కు 70% అయితే సీట్ కవర్లు ఉన్నాయి. కంపెనీలో వేయించిన సీట్ కవర్స్. వెహికల్ యొక్క డ్రివెన్ చూసినట్టయితే 96,550 కిలోమీటర్ ప్రజెంట్ మనము వెహికల్ అనేది రీడింగ్ ఉంది. ఇది మేము 21.3 చూపిస్తుంది ఫ్రెండ్స్. ఇది మనం ఢిల్లీ నుంచి వచ్చేటప్పుడు మనకు వచ్చిన మైలేజ్ 1466.6 కిలోమీటర్లు అయితే మనం ప్రజెంట్ డ్రైవ్ చేయడం జరిగింది. వెహికల్లో కంపెనీ ఇన్బిల్ట్ మ్యూజిక్ ప్లేయర్ ఉంటుంది, టైపు బ్లూటూత్. డాష్బోర్డ్లో కూడా ఎటువంటి స్క్రాచెస్ అయితే లేదు. వెహికల్లో స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి, చూసుకోవచ్చు. స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, స్టీరింగ్ ఆడియో కంట్రోలర్స్ ఉంటాయి. డాష్బోర్డ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది ఫ్రెండ్స్. రూఫ్ లైనింగ్ కూడా చాలా నీట్గా ఉంది, వెల్ మెయింటైన్ చేసారు. వెహికల్కి సంబంధించిన సెకండ్ కీ కూడా అవైలబుల్లో ఉంటుంది. మీకు కీ అనేది కూడా ఎన్ఓసితో పాటు సెకండ్ కీ కూడా ఇస్తాం ఫ్రెండ్స్. సెంటర్ ఏసీ ఉంటుంది, 7 సీటరు, మంచి మైలేజ్ అయితే ఉంటుంది. 21.3 చూపిస్తుంది, ఇంకా పెరిగే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అన్ని పిల్లర్స్ అయితే కంపెనీ పంచింగ్స్తోనే ఉన్నాయి. ఎర్టిగా VDI SHVS ఇది స్మార్ట్ హైబ్రిడ్. వెహికల్లో పార్కింగ్ సెన్సర్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. డిక్కీ సైడ్ చూసుకోవచ్చు, బ్యాక్ సైడ్ సీట్లు, రూఫ్ వేసి. స్టెప్నీ టైర్ కూడా ఒక 70-80% ఉంది.
డిక్కీ డోర్ కూడా ఎటువంటి రీప్లేస్మెంట్ లేదు, షోరూంలో వచ్చింది ఉంది. ఫ్రెండ్స్, బంపర్ల పైన స్క్రాచెస్ ఉన్నాయి, చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ టైర్ చూసినట్టే ఇది కూడా 50-60 ఉంది. డీజిల్ ఫ్యూల్ టైప్ చూసినట్టయితే. ఫ్రెండ్స్, చూసుకోవచ్చు, పిల్లర్లు కూడా ఇన్ఫ్యాక్ట్ అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. ఈ టైర్ కూడా 60-70 ఉంది ఫ్రెండ్స్. ఇంటీరియర్ చూపించిన ఫ్రెండ్స్, ఎక్స్టీరియర్ చూపిస్తున్నా, ఒక్కసారి చూసుకోండి. వెహికల్ అన్ని ప్లేసెస్లో కాకుండా కొన్ని ప్లేసెస్ అయితే టచ్ అప్స్ ఉన్నాయి, మల్టిపుల్ స్క్రాచెస్ ఉన్నాయి. వీడియోలో మీకు క్లియర్గా డోర్ టు డోర్ చూపించడం జరిగింది. మీకు ఎవరికైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేయొచ్చు. ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం వీడియోలో క్లియర్గా చూపించిన. వెహికల్ వచ్చేసి non accident, multiple scratches, touch ups ఉన్నాయి. వెహికల్ అయితే యాక్సిడెంట్ కాదు. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటే రీప్లేస్మెంట్ అయింది, మిగతా అన్ని కంపెనీ గ్లాసులే ఉన్నాయి. షోరూమ్ నుంచి వచ్చిన సెకండ్ కీ కూడా అవైలబుల్లో ఉంది. సెకండ్ ఓనరు, 96,000 మాత్రం తిరిగింది ఫ్రెండ్స్. 1466 కిలోమీటర్ మనం ప్రజెంట్ డ్రైవ్ చేసినాం. 21+ మైలేజ్ వచ్చింది. ఎటువంటి యాక్సిడెంట్ వెహికల్ కాదు. ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. టైర్లు కూడా 60-70% అయితే టైర్లు ఉన్నాయి. సీట్ కవర్లు 100కు మీకు ఒక 50 to 60% seat కవర్లు ఉన్నాయి. కంపెనీ ఇన్బిల్ట్ మంచి మ్యూజిక్ ప్లేయర్ అయితే ఉంటుంది. పవర్ స్టీరింగ్, పవర్ విండోస్, రెండు ఎయిర్ బ్యాగ్స్, రెండు కీసులు ఉన్నాయి. వెహికల్ వచ్చేసి ప్రజెంట్ తెలంగాణ స్టేట్ జగిత్యాలలో ఉంది. ఏపీ, తెలంగాణ ఏ రాష్ట్రానికైనా ఎన్ఓసి ఇస్తాం ఫ్రెండ్స్. ఢిల్లీ రిజిస్ట్రేషను. మన బై రోడ్లో తీసుకురావడం జరిగింది ఆగస్టు 9th నాడు. ఇదొక వెహికల్. ఇంకొకటి మన స్విఫ్ట్ డిజైర్ కంటైనర్లో మొన్న నైట్ పోయి హైదరాబాద్లో అది అన్లోడ్ చేసుకొని నిన్న కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేసిన, కావాలంటే చూసుకోవచ్చు. ఇలా డేటు 17, నిన్న 16 నాడు స్విఫ్ట్ డిజైర్ అనేది కూడా 14 model, single owner, air force department వాళ్ళది. ఆ వెహికల్ వీడియో అనేది కూడా మీకు అందుబాటులో ఉంది, ఒకసారి చూసుకోవచ్చు. ఈ వెహికల్ వచ్చేసి present Telangana state Jagtial Bharat petrol pump opposite servicing సెంటర్లో అయితే వెహికల్ అనేది ఉంది ధరూర్లో. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాం. ఢిల్లీ రిజిస్ట్రేషన్, ఏపీ తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. వెహికల్ యొక్క కాస్ట్ చూసినట్టయితే 5,70,000 విత్ ఎన్ఓసితో. రిజిస్ట్రేషన్ బాధ్యత మీదే. ఏమైనా పేపర్ ప్రాబ్లం అయితే మేము మళ్ళీ వాపస్ తీసుకుంటాం వెహికల్, మీ పైసలు మీకు ఇచ్చేస్తాము. ఎన్ఓసి తీసి ఇచ్చే వరకు బాధ్యత మాది, రిజిస్ట్రేషన్ బాధ్యత మీది. వెహికల్ సంబంధించిన రెండు కీస్, సెంట్రల్ లాక్ సిస్టమ్ ఉంది. టైర్లు ఉన్నాయి, సీట్ కవర్లు ఉన్నాయి, ఏసీ రీడింగ్ కూడా చాలా తక్కువ తిరిగింది, లక్ష లోపే ఉంది. అన్నీ ఓకే ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా నచ్చితే నాకు కాల్ చేయండి. Ertiga VDI SHVS smart hybrid మారుతి సుజుకి. Okay friends, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయొచ్చు. నా నెంబర్ ఈ బోర్డు పైన ఉంది. Okay, thank you for watching. జై హింద్, నమస్తే.